స్వాగతం నేను మీ నేటి వార్త నిన్నటి రోజున తుమ్చెర్ల పంచాయతీ కరయాన్పల్లి మండలం తుమ్చెర్ల పంచాయతీ గుద్దపల్లి గ్రామంలో సాకలి నర్సింహుల మీద జరిగిన దాడి నర్సింహుల పైన జరిగిన హత్య ప్రయత్నం నిన్నటి నుంచి మీరందరూ మీడియా సోదరులందరూ కూడా గమనించడం జరిగింది నిన్న సాక్షి ఛానల్లో మధ్యాహ్నం నుంచి కూడా స్ట్రోలింగ్ రావడం జరిగింది పోలీసులు కేసు నమోదు చేయడం కూడా జరిగింది అయితే ఎన్నడూ లేనిది గత ఎనిమిది నెలలుగా ఎక్కడ కూడా హత్యలు అధ్యాయించాలని నీకు దాడులు జరిగినాయి ఒక ముప్పై నలభై దాడులు కౌంటింగ్ జరుగుతున్నటువంటి కౌంటింగ్లో టీడీపీ లో ఉందనే సమాచారం బయటప్పటి కౌంటింగ్ రోజు పుట్టేటప్పటికి ముప్పై దాడులు జరిగినాయి దాని తర్వాత ఇప్పటి వరకు మరొక నలభై యాభై దాడులు జరిగినాయి రాప్తా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుకూతి వర్ల మీద అనేక దాడులు జరిగినాయి కోర్పుగా ఉన్నాం ఎక్కడ కూడా కౌంటర్ అంటే మేము చేయాలని ప్రయత్నం చేయలే సంయమనం పాటించమని కోరుతా వచ్చాము ప్రజలు చంద్రబాబు వచ్చిన అబద్ధపు హామీలను నమ్మి మోసపోయినారా చంద్రబాబు ప్రజల్ని మోసం చేశాడా లేదా ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యాన్ని మోసం చేసిందా అనేది తేలాల్సి ఉంది ఈరోజు తేల్తా ఉండేది ఏమంటే చంద్రబాబు నాయుడు ప్రజల్ని అబద్ధాలు చెప్పి మోసం చేశాడని తేల్పేసి ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది ప్రజలు గుర్తుంటే కోటే కోటికూడదు చంద్రబాబు నాయుడు కోటికూడదు అని తీర్మానించుకున్న సందర్భంలో వైరున్న హంద్రీనివా కాలువ కాంక్రీట్ లైనింగ్ చేస్తూ వెయ్యి కోట్ల రూపాయలు టెండర్లు వినిపించుకొని దాదాపుగా వంద కోట్ల రూపాయల కమిషన్ల కోసం హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా ఐదు లక్షల ఎకరాలు అంద్రీనివా కాలువ దగ్గర ఉన్నటువంటి ఐదు లక్షల ఎకరాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయేటువంటి పరిస్థితి తీసుకొని వస్తాను కమిషన్ల కంపూర్తి కోసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు పరిటాల శ్వేతతో సహా మరి ఈ సందర్భంగా గత నెల రోజులుగా ప్రజల్ని చైతన్యకు వచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం అనేక మీడియా సమావేశాలు ఏర్పాటు చేసినాం అద్రేనివా కాలవా కాంక్రీట్ లైనింగ్ జరపడం అనేది అశాస్త్రీయము ఈ కాలువ దిగువ ఆరు లక్షల ఎకరాలకు ఆయకట్టును ఇచ్చేటువంటి కాలువ ఇది దానికి సంబంధించి ఇళ్ల కాలువల నిర్మాణం పూర్తి చివరి కంటే ఆయకట్టుకు నీళ్లు పోయే క్రమంలో మాత్రమే కాలువ లైనింగ్ చేయాలనేసి పేర్కొనడం జరిగింది అట్టి కానించో అందరినీ కాలువ చెరువులకు మాత్రమే నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కింద భూగర్భ జలాలు కొనుతాయి కాలువలో నుంచి కిందకి పోలేకి నీళ్లు ఎగిపోతే దిగిపోతే సగం నీళ్లు భూకర్ప జలాలుగా మారి దిగున ఒక ఇరవై కిలోమీటర్లో బోర్లలో నీరు పెరిగి రైతులు వ్యవసాయం చేసుకునేటువంటి అవకాశం కలిగింది మరి అటువంటి అవకాశాన్ని దెబ్బతీసే విధంగా కాచుల కర్పూర్తి కోసం తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం అంతర్నివ కాలో లైనింగ్ కాంక్రీట్ బేస్ కింద కాలువ కింద అడుగున సైడ్లలో కాలు లైనింగ్ చేస్తే కాంక్రీట్ లైనింగ్ చేస్తే నీళ్లు ఇంకో రైతులు ఎండిపోతారు పర్యటనలో పలుచుకుంటే మూడు కోట్ల కమిషన్ వస్తారు అయితే దీనిపైన ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఉద్యమించేలా కారాలు ఎన్నికలు అడ్డుకోవాలనేసి ఒక షెడ్యూల్ నిర్ణయించడం జరిగింది మొన్న ఒక మూడు రోజుల కింద మా స్వగృహంలో జరిగినటువంటి సమావేశంలో దాదాపుగా ఒక డెబ్బై మంది ముఖ్య నాయకులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని పంతొమ్మిదవ తేదీలో తూర్పుచర్లలో ఒక సభ నిర్వహించాలా అంద్రీనివా కాలిన్న గ్రామము హోంచెల్లలో సభ నిర్వహించాలా కనగానిపల్లి మండలంలోని రైతాంగాన్ని ఎవరు హోంచెల్లని తరలించాలా ప్రజలకు అర్థమైనట్టు చెప్పాలా సామాన్య రైతుకి ప్రతి ఒక్కరికే తెలుసు పైన పోయే కాలం ఉంది కాబట్టి కింది నీళ్ళు ఇంపుతానే గోదాల్లో నీళ్ళు వస్తానే ఆ కాలంలో లైనింగ్ చేస్తే మేము మా బతుకులు తెల్లని రైతులు తెలుసు ప్రజల్లో చర్చ స్టార్ట్ అయ్యింది పరిటాల మీద వ్యతిరేకత మొదలయ్యింది నిజమే ప్రకాష్ రెడ్డి మాట్లాడతాండి ఇది దీని అందరూ కూడా మనము మద్దతు తీయాలనేసి ఒక నిర్ణయం జరిగినాక దూమ్చెర్లలో సభ జరుగుతుందనే ఈ ఈ సభలు అడ్డుకోవాలని అందరినీ కాలవ లైనింగ్ వ్యతిరేకంగా అందరినీవ పరిరక్షణ పోరాట సమితి ఆధ్వర్యంలో జరగబోయే ఈ సభను అడ్డుకోవాలనేసి తూమ్చెర్ల పంచాయతీకి సంబంధించి ఒక ముఖ్య నాయకుడు సాకల్ నరసింహూర్ పైన తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్నప్ప శ్రీరాములు మరి ఒక నలుగురు ఒక ఆరు మంది కలిసి దాడి చేయగలరు నదిగినారు ఉడవలతో నదిగినారు దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి ఫోటోలు ఉన్నాయి పోలీసులకు సమాచారం పోయింది మన మీడియా మిత్రులకు సమాచారం పోయింది నిన్న మధ్యాహ్నం నుంచి టీవీలో ట్రోలింగ్ వస్తా ఉన్నా వైసీపీ కార్యకర్త పైన దాడి దాన్ని మేము ఖండిస్తూ కూడా స్టేట్మెంట్ ఇచ్చినాం రోజు పరిస్థితి గమనిస్తే నిన్న ఏ ఏబిఎన్ ఛానల్లో కానీ ఈటీవీలో కానీ కానీ టీవీ నైన్ లో కానీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చిన్నప్ప మీద కూడా దాడి జరిగింది అని ఎక్కడ రాలే వచ్చింది ఎక్కడైనా సమాజానికి ఏమైనా తెలిసినా చెన్నప్ప యాత్ర మీద దాడి జరగలేదు నిన్న ఏ ఛానల్లో కూడా చిన్నప్ప పైన దాడి జరిగింది రాలేదు ఈ రోజు పొద్దున చిన్నప్ప మీద కూడా దాడి జరిగింది కౌంటర్ కేసు కట్టినామంటే నరసింహులు నరికి రోజు పైన కూడా దాడి జరిగి కౌంటర్ అటాక్ జరిగింది వాడు కూడా కేసు ఇచ్చినాడు అతనికి తల్లక దత్తగాయం పెట్టి ధర్మారం గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు సర్టిఫై చేసినారు అర్ధరాత్రి బాధితుల్ని తీసుకొని స్టేషన్ లో పెట్టుకున్నాం అర్ధరాత్రి బాధితుల్ని నిన్న నర్సింహులతో పాటు ఆనందరెడ్డి ఉండారు ఆనందరెడ్డి అక్కడ వీళ్ళు వీళ్ళు తిపలానిచ్చిన ఆనందరెడ్డి పరారైనాడు ఇప్పుడు ఆనంద రెడ్డిని అర్ధరాత్రి తీసుకొని స్టేషన్ పెట్టుకున్నారు కేసు కట్టి రిమాండ్ పంపిస్తున్నారు మరి నిజంగా జరగలేదు ఇది ఫ్యాబ్రికేటెడ్ కాదు ఇది దాడి జరిగితే మా పార్టీ వాళ్ళ మీద మా పార్టీ వాళ్ళని హాస్పిటల్ అడ్మిట్ చేశారు ఎక్కడ కూడా ఎవిడెన్స్ లేదు జరిగినట్టు డీడీపీ చిన్నప్పని వాళ్ళ మీద దాడి జరిగింది ఎవిడెన్స్ లేదు ఎక్కడ అంటే ఒక ఫోటో పెట్టారు చిన్నప్పకు రక్తం పడతా ఫోటో పెట్టిన తలకాయ నుంచి రక్తం కట్టు కట్టుబెట్టినారు మళ్ళీ నిన్నంతా ఎందుకు రాలే ఎన్టీవీలో ఎందుకు రాలే టీవీ నైన్లో ఎందుకు రాలే డిటీవీలో ఎందుకు రాలే ఏవీలు ఎందుకు రాలే నిన్న దాడి జరగలేదు కదా ఆసుపత్రిలో డాక్టర్ల చేత వాళ్ళకు నా తెలిసి ఆ సర్జికల్ బ్లేడ్తో ఏదో గోకి రక్తం వచ్చేదాకా చేసి పెట్టినారని నేను భావిస్తాను నిజంగా జరిగింది ఇదే దీనికి ఎవిడెన్స్ కూడా మేము ప్రొడ్యూస్ చేయబోతున్నాం దీనికి ఎవిడెన్స్ ఏంటంటే ఆడ దాడి జరిగేటప్పుడు వీడియో తీశాను దాడి జరిగేటప్పుడు వీడియో తీశారు ఆ దాడి జరిగేటప్పుడు వీడియో తీస్తే ఈ డాక్టర్ ట్రాక్టర్ నిలబడి అయితే కాలు రక్తం పడుతుంది సాగ నచ్చిన ఇప్పుడు ఈ పక్క చూస్తే ఆ తెల్లపని చేత నడుచుకుంటూ పోతానండి అతనే చెన్నప్పి ఈ పక్కన అతను రుంగీ కట్టుకున్న శ్రీరాములు పొలి పట్టుకున్న ఈ వీడియోలో పడియలు పట్టుకున్నాడు శ్రీరాము నడుచుకుంటూ పోతాడు చిన్నప్ప ఆ సంఘటనా స్థలంలో దాడి జరిగింది ఆ వీడియోలో చిన్నప్పకి ఎటువంటి గాయము లేదు ఇంకా దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఫోటోలు కూడా పెడతాం వాళ్ళు శ్రీరాములు నడుచుకుంటే పోయాడు చిన్నప్ప మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నరికి వాళ్ళకి ఎవరికి అన్న కాలే కేసు అయితేనే తిడతా అన్నారు కేసు అయ్యింది అయితేనే పరారైపోయి పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో డాక్టర్తో రేటుతో కట్ చేయించుకొని సర్జికల్ రేట్ తో కట్ చేయించుకొని కుట్టేయించుకొని ఇప్పుడు ఇది ఎవిడెన్స్ అని కేసు కంటున్నారు మరి ఆడ సంఘటన జరిగినప్పుడు చిన్నప్పటికి ఎటువంటి రక్తకాయం కాలేదే అలా ఏం చెప్తాను దీనికి ఏం సమాధానం చెప్తారు కాలువలో దోపిడీ చేయాలని తలపెట్టిన పరిటాల సునీత కుటుంబానికి ఇప్పటికే యాభై కోట్ల అడ్వాన్స్ దొరికింది అడ్వాన్స్ డబ్బులు వచ్చినాయి ఈ కాలువ నిర్మాణం అడ్డుకుంటామని మేము రైతులందరినీ కూడా వచ్చేటువంటి కార్యక్రమం చేస్తాను కాలవ నిర్మాణం అడ్డుకుంటే వాళ్ళకి రావాల్సినటువంటి వంద కోట్ల కమిషన్ పోతుందనే ఉద్దేశంతో భయభ్రాంతులకు పూరి చేయాలనేసి ఆ ఈ సభలో జరగకూడదనేసి ఈ దాడి చేయించి మళ్ళీ ప్రతి దాడి జరిగిందనేసి దాడి వెనుకల శ్రీరామ్ ఉన్నాడు ఈ దాడి వెనుకల పరిటాల్సిందే ఉంది దాడి వెనుకల పరిటాల ఉన్నాడు మళ్ళీ తను హాస్పిటల్ అడ్మిట్ చేయించి డాక్టర్ కూడా సమాధానం చెప్పాలి గవర్నమెంట్ డాక్టర్ ధర్మవరం హాస్పిటల్ గవర్నమెంట్ డాక్టర్ ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చినందుకు అత్యాయుతం చేస్తూ నిందితునికి సర్జికల్ బ్లేడ్ తో కట్ చేసి కుట్లేసి ఒక తప్పుడు సాక్ష్యాన్ని ఫ్యాబ్రికేట్ చేసినందుకు ఆ డాక్టర్ సమాధానం చెప్పాలా మరి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఆ డాక్టర్ రిపోర్ట్ ఇస్తానే కేసు కట్టిన ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఆ డాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసి దాడి చేసిన నిందితుల నిందితులకు రక్షణ కల్పించేదానికి మళ్ళీ వాళ్ళతో కౌంటర్ కేసు కట్టించేటువంటి పరిస్థితి అధికార యంత్రాంగం దుర్వినియోగం చేసిన పరిటాల సుత సమాధానం చెప్పాలా దీని వెనుక ఉన్నటువంటి ప్రభుత్వం సమాధానం చెప్పాలా ప్రభుత్వం చేస్తున్న దోపిడి ప్రభుత్వం చేస్తున్న దోపిడీకి అండగా పరిటాల సునీత పోలీసులు డాక్టర్లు ప్రభుత్వం చేస్తున్న దోపిడీని ప్రశ్నిస్తానేందుకు మా వైసీపీ కార్యకర్తలపై దాడులా ఇంత క్లియర్ ఎవిడెన్స్ మేము ఎస్టాబ్లిష్ చేస్తామా ఈరోజు మీడియా మాట్లాడాలా వామపక్షాలు మాట్లాడాలా మీరు దాడి చేసి భయభ్రాంతలు సృష్టించి ప్రతి ప్రతిదాడి జరిగిందనేసి ఒక అబద్ధపు కేసు సృష్టించి దానికి కాంప్లికేటెడ్ ఎవిడెన్స్ సృష్టించి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నుంచి మేము పర్మిషన్ లేము మీరు సభలు జరపడానికి వీల్లేదని ప్రజల గొంతు ప్రయత్నం కాదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానా డీజీపీ గారిని ప్రశ్నిస్తానా డీజీపీ గారు ఇక్కడ ఏం జరుగుతుందో మీరు గమనించండి మీరు అనుమతించకపోతే అనుమతించకపోతే మేము హైకోర్టు పోవచ్చు కోర్టుతోనే అనుమతి తెచ్చుకోవచ్చు కానీ ఇదేంటిది అందరికీ కాంక్రీట్ లైనింగ్ వల్ల కింద ఐదు లక్షల ఎకరాల రైతులు దిగువ గ్రామాల రైతులు నష్టపోతారనేసి ఉద్యమం చేస్తా ఉంటే ఆ ఉద్యమాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా దాడి చేసి మా కార్యకర్తల మీద దాడి చేసి మళ్ళీ మా కార్యకర్తల మీద కౌంటర్ కేసు పెట్టి ఒక తప్పుడు కేసు సృష్టించి దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా ఇందాక మేముందరూ ఎగ్జిబిట్ చేసినాం సో కాబట్టి పరిటాల సునీత పైన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న పరిటాల శ్రీట్ మీద చర్యలు తీసుకోవాలా దాడికి ప్రేరేపించిన పరిటాల శ్రీరాం మీద కేసు కట్టాల మూడు మూడు సంవత్సరాల కింద జరిగిన ఎన్పిటీసీ ఎలక్షన్ లో ఓడిపోయినాడు చిన్నప్ప మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం అందరినీ రైతుల సభ జరుపుతామంటేనే దాడి జరిగిందంటే దీని వెనక లేవరు అందరినీ కాంక్రీట్ ట్రైనింగ్ లబ్ధిదారులు లేరు పరిటాల కుటుంబం వంద కోట్ల కమిషన్ల కోసం తగ్గుతుబడి దిగువన దాదాపుగా నూరు గ్రామాల రైతులను నష్టపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వర్గాల కుటుంబం కుటుంబము లబ్ధిదారు లబ్ధిదారులు కాంట్రాక్ట్ వల్ల వాళ్లకు చేతికి వచ్చిన డబ్బులు ఎక్కడ కోర్టు వస్తుందనేసి మా పార్టీ కార్యకర్త నరసింహుల దాడి చేసినారు మళ్ళీ కౌంటర్ కేసు కూడా మళ్ళీ తప్పుడు కేసు కట్టించినారు తప్పుడు కేసు ఎవిడెన్స్ చూపించాము దాడి చేస్తున్న క్రమంలో జరిగినటువంటి ఒక వీడియో రికార్డింగ్ చూపించాము అతనికి ఎటువంటి గాయమో లేదు కాబట్టి ప్రశ్నిస్తాం గత ఎనిమిది నెలలుగా మీరు యదేచ్ఛగా ఇసుక నమ్ముకున్నారు గంగా నది గర్భంలో మొత్తం ఇసుక అమ్మేసుకున్నారు పేరూరు డ్యాంకు నీళ్లు వచ్చినా దిగువకు నీళ్ళు ఇంకే పరిస్థితి లేకుండా చేసినా పేరూరు డ్యాంకు నీళ్లు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తా అంటే పేరూరు డ్యాంకు నీళ్ళు ఎందుకు రిలీజ్ చేయలేదని ప్రశ్నిస్తా అంటే నిన్న పేరూరు డ్యాం గేట్ ఎప్పు మరి ఎనిమిది నెలలు గాడి దిబ్బలు దొంపుతున్నారా అన్నారా లేదా మీరు దోపిడీ చేసిన సొమ్ము ఎంచుకునే క్రమంలో బిజీగా ఉన్నారా మరి మట్టి అమ్ముకున్నారు ఆలమూరులో ఆలమూరు కొండ మొత్తం కూడా కుండుగొట్టినారు ఒక ట్రాక్టర్ మట్టి పోనీ లేకపోయిన ఐదేళ్ళు ఆలమూరు పుట్టలో ఒకన కామారిపల్లిలో ఏడు వేలు ఇళ్ళు కట్టాలా కామారిపల్లికి మట్టి కావాలని ఎవరికి కూడా రానీలే మరి ఈ రోజు మీరు ఆ మట్టి దోపిడీ చేసుకుంటున్నారు అనంతపురం పట్టణం చుట్టూ ఉన్నటువంటి కాలే నుంచి మట్టి దోపిడీ చేసుకుంటున్నారు ఇసకు అమ్ముకుంటున్నారు మిషన్ల దగ్గర దోపిడీ చేస్తున్నారు వసూలు చేస్తున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు కాంట్రాక్టర్ల దగ్గర వసూలు చేస్తున్నారు భూములు లాక్కుంటున్నారు భూములు లాక్కుంటున్నారు మీరు కేసులకు సంబంధించిన సాక్ష్యాలను బెదిరిస్తున్నారు సాక్షుల్ని బెదిరిస్తున్నారు టమాటా బండిలో కేజీకి రూపాయలు వసూలు చేస్తున్నారు టమాటా మండీ నుంచి సంవత్సరానికి కోటి రూపాయలు పంచాయతీకి ఆదాయం అంటే ఈ రోజు సంవత్సరానికి పది కోట్లు శ్రీరామ్కి ఆదాయం పొందారు పంచాయతీకి ఆదాయాన్ని జీరో రెండు వందల యాభై రూపాయలు ట్రాక్టర్ వసూలు చేస్తాం సుంక రెండు వేల ఐదు నూరు వసూలు చేస్తాడు పరిటాల ట్యాక్స్ అది పంచాయతీ ట్యాక్స్ అది పరిటాల ట్యాక్స్ రెండు వేల ఐదు నూరు ట్రాక్టర్ వసూలు చేస్తున్నారు బ్రాంచీ షాపులు గోవా నుంచి మద్యం తీసుకొచ్చే మొత్తం కర్ణాటక నుంచి మద్యం తీసుకొచ్చి తీసుకొచ్చే బెల్ట్ షాపులు ఒక రాప్తాడు నియోజకవర్గంలోనే దాదాపుగా వెయ్యి బెల్ట్ షాపులు మీరు రాగానే రెండు వేల మంది ఉద్యోగాలు పెట్టిన ఆప్తా నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్లు రెండు వందల మంది యానిమేటర్లు ఒక నూరు మంది ఫీల్డ్ ఎజిస్టెట్లు ఒక నాలుగైదు వందల మంది డీలర్లు దాదాపు రెండు వేల ఐదు వందల మంది ఉద్యోగాలు పెట్టినారు ఒక రౌడీ రాజ్యం చెలాయిస్తున్నారు మిమ్మల్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద దాడి చేస్తున్నారు కేసులు పెడుతున్నారు అక్రమ కేసులు పెడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిగ్గుండాలా సిగ్గుండాలా మీరు మీరు వేసుకున్న కాకి సొక్కాకు బిల్ ఉందా మీరు వేసుకున్న కాకి సుక్కాకి విలువందని అడుగుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడైనా అన్యాయం జరిగిన వాళ్ళ వాళ్ళ పక్కన మేము నిలబడుతున్నారా బాధితుల పక్షాన్ని నిలబడుతున్నారా పోలీస్ డిపార్ట్మెంట్ పైనుంచి ప్రెషర్స్ రామగిరి కనగానపల్లి చెన్నై కొత్తపల్లి ఆత్మకూరు రాప్తాడు ఏ స్టేషన్లో ఏది కూడా వినాయకులు ఏది కూడా మినాయకు లేదు చట్టము అధికార పార్టీ చుట్టం అయితే ప్రజలు తిరగబడతారు ఈ కాకి చుక్కలు ఈ కాకి చొక్కాలు ఏ పొద్దున వల్ల మా ప్రభుత్వం వస్తాలి మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ఈ కాకి చొక్కాలు వేసుకున్నటువంటి అధికారులు ఎక్క ఆత్మగౌరవంతో పనిచేయండి ఆ కాకి విలువడేలా పనిచేయండి పోలీసులు అంటే ప్రజా రక్షకులని ప్రజలు భావిస్తా ఉన్నారు ఆ గౌరవాన్ని నిలబెట్టుకోండి అంతేగాని మీరు పరిటాల కాంపౌండ్ యొక్క విమర్శలు కాదు పరిటాల కాంపౌండ్ యొక్క వాచ్మెన్లు కాదు పోలీసులకి మీకు తెలుసు దాడి చేయించింది దాని వెనకాల ధైర్యం పరిటాస్తున్నాము మరి ఇది అక్రమ కేసు కూడా పోలీసులకు తెలుసు మరి పట్ట పొగలే స్పింకర్లు ఎత్తపోతున్నారు పొట్ట బోర్లు కట్ చేసి పోర్బా చేస్తా ఉన్నారు పట్టపోగలే దొంగతనాలు చేస్తున్నారు జగన్ల ఖాళీలు ఎవటో పొట్టపోగలే దొంగతనాలు చేస్తున్నారు కోట్ల రూపాయలు వస్తుంది ప్రశ్నించిన వాళ్ళపై దాడులు చేస్తున్నారు మరి ఇంత రౌడీ రాజ్యం జరుగుతా ఉంటే మేము ఉద్యోగాలు చేస్తా దాన్ని ప్రశ్నించకపోవడం అరికట్టే ప్రయత్నం చేయకపోవడం ఎంతవరకు కరెక్ట్ అవుతా ఉన్నాం కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి డిమాండ్ చేస్తున్నాం చేస్తున్నాం సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ జరగాల ఇది అక్రమ కేసు చిన్నప్పటి ఇచ్చినాడో ఆ కంప్లైంట్ రిజెక్ట్ చేయాలి అక్రమ కేసు ఆ అక్రమ కేసు సహకరించినటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలా ఆ ఈ అక్రమ కేసును మొత్తం వెనుక నుండి నడిపించినటువంటి అక్రమ కేసు రిజిస్టర్ చేసే ఈ కార్యక్రమాన్ని వెనుక నుండి నడిపించినటువంటి ఫలితాల సునీత మీద చర్యలు తీసుకోవాలా ఈ దాడి వెనుక నుండి పర్యవేక్షణ చేసి మినిట్ టు మినిట్ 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 పలా దగ్గర ఉన్నారు పలా దగ్గర ఉన్నారు పోండి కొట్టండి ఆ పక్కన ఉన్న ఆనంద్ ఆనందరెడ్డి ముట్టద్దండి కేసులో జీవిత ఖైదు చేసి వచ్చినాడు ఆనంద్ రెడ్డిని మీరు ఏమైనా అటాక్ చేస్తే అది స్టేట్మెంట్ న్యూస్ అవుతుంది అతన్ని ముట్టద్దండి ఇతన్ని మాత్రం కొట్టండి అని చెప్తూ పక్క నుండి ఈ ప్రోత్సహించి నడిపించినంత ఫలితాలు చేయడం అతని మీద కేసు కట్టాలని కోరుకుంటూ చదువు ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీసీ న్యూస్ Until then, signing off, me K. V. Chalapati.